హాయ్, హలో, నమస్తే, welcome to CMD news. నా పేరు కామాక్షి. ఈ రోజైతే మనం కావలి డిఎస్పి గారి దగ్గర అయితే ఉన్నామండి. ఎందుకంటే మనకి ఎండాకాలం వచ్చేసింది, మనకి సెలవులు కూడా ఏప్రిల్ త్రూ మే నెలలో నుంచి కూడా మనకి ఎండాకాలం సెలవులు అనేవి స్టార్ట్ అయిపోతూ ఉంటాయి. సో ఎండాకాలం సెలవులు ఇచ్చేస్తే పిల్లలకి ఎంత హ్యాపీగా ఉంటుందో దొంగలకు కూడా అంతే హ్యాపీగా ఉంటుంది. సో అందరు ఎప్పుడెప్పుడు ఊర్లోకి వెళ్ళిపోతారా, ఎప్పుడెప్పుడు మాకు ఖాళీ దొరుకుతుందా, దొంగతనం చేసుకుందామా అని చెప్పి. సో అలాంటి దొంగతనాలు ఏమీ కూడా జరగకుండా మన కావలిలో ఉన్నటువంటి డిఎస్పి శ్రీధర్ గారు అయితే కొన్ని సూచనలు, సలహాలు అడిగి తెలుసుకునే ప్రయత్నం అయితే మనం చేద్దాం. ఇప్పుడైతే మనం ప్రెసెంట్ మన డిఎస్పి శ్రీధర్ సార్ దగ్గర అయితే మనం ఉన్నాము. సో మనం మాట్లాడతాం రండి, సార్ని అడిగి కూడా కొన్ని విశేషాలు అడిగి తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. సార్ నమస్తే సార్.
నమస్తే.
సార్, ఇప్పుడైతే ఎండాకాలం సెలవులు ఇంకొక 10 days 15 days కల్లా స్టార్ట్ అయిపోతున్నాయి. సో ఎండాకాలంలో పేరెంట్స్ ఎలాంటి జాగ్రత్తలు?
అందరికీ నమస్కారం. ముఖ్యంగా మన కావలి పట్టణ ప్రజలకి, కావలి సబ్ డివిజన్లో ఉండే అందరి ప్రజలకు కూడా ఈ ఎండాకాలంలో దొంగతనాలు జరగకుండా అందరూ సేఫ్గా ఉండాలనేసి ఉద్దేశంతో కొన్ని పాయింట్స్ చెప్పడం జరుగుతుంది. ముఖ్యంగా ఈ ఎండాకాలం పిల్లలు సెలవులు కాబట్టి ఊర్లకు వెళ్తుంటారు. వెళ్ళేటప్పుడు కొన్ని జాగ్రత్తలు తీసుకుని వెళ్ళాల. కన్సర్న్ పోలీస్ స్టేషన్లో మేము వెళ్తున్నాము, పలానా రోజు వస్తాము, పలానా రోజు పోతున్నాము, మా డీటెయిల్స్ చెప్తే మేము LHMS cameras ఉంటాయి మా దగ్గర, అవి ఇంట్లో పెడతాం. అవి పెట్టినప్పుడు ఎవరైనా ఇంట్లో ప్రవేశిస్తే వెంటనే మాకు అలారం వస్తుంది, ఈజీగా దొంగల్ని పట్టుకోగలం, ప్రొటెక్షన్ వస్తుంది. అది చెప్పడం లేదు చాలామంది. ముఖ్యంగా స్టేషన్లో చెప్పినప్పుడు బీట్ తిరిగే కానిస్టేబుల్ కూడా ఇంట్లో ఎవరు లేరని కొంచెం నిఘా ఎక్కువగా తిరిగి అక్కడే తిరిగేందుకు ఆస్కారం ఉంటుంది. కాబట్టి దయచేసి బయట వెళ్ళేటప్పుడు కన్సర్న్ పోలీస్ స్టేషన్లో చెప్పి వెళ్ళండి. కొత్త వారు ఎవరైనా వస్తే ఆ వీధిలో వెంటనే కూడా పోలీసులకి సమాచారం ఇవ్వాలా. కొత్త వాళ్ళని ఎవరిని కూడా ఇళ్లలోకి రానివ్వకూడదు. కొంతమంది కాస్త నీళ్ళు మానేసి ఉన్నటువంటి ఇంట్లో రావడం చేయడము, లేకపోతే ఏదైనా రిపేర్స్ చేస్తామని చెప్పి ఇంట్లో ఇళ్ళల్లోకి రావడం ఇవన్నీ కూడా జరుగుతుంటాయి. అవన్నీ కూడా జరగనికుండా కొత్త వారు వచ్చినప్పుడు పోలీసులు కూడా ఇన్ఫర్మేషన్ ఇచ్చి మీరు వాళ్ళతో జాగ్రత్తగా ఉండేందుకు ట్రై చేయండి. తర్వాత సీసీ కెమెరాస్ అట్లీస్ట్ ఒకరు పెట్టుకోలేకపోయినా కానీ ఆ వీధిలో 2-3 కెమెరాలు సీసీ కెమెరాలు ఉండేటట్టు అందరూ కలిసి పెట్టుకోగలిగితే ఆ వీధిలో ఎవరు వస్తున్నారు, ఎవరు పోతున్నారు, ఏ టైంలో వచ్చారు మనకు క్లారిటీగా తెలిసిపోతుంది. ఎవరన్నా దొంగలు పాడు వచ్చినప్పుడు కూడా మనం ఈజీగా ఐడెంటిఫై చేయగలము. సీసీ కెమెరాలు దయచేసి ఇంట్లో ఒకటి, బయట పక్క ఒకటి. చాలా పెద్ద, ఇప్పుడు కాస్ట్ కూడా ఎక్కువ లేదు. సీసీ కెమెరాలు ఇంట్లో ఒకటి, బయట పక్క ఒకటి పెట్టుకోగలిగితే చాలా ఈజీగా ఉంటుంది. తర్వాత లాక్స్, కొంతమంది బయట వెళ్ళేటప్పుడు లాక్ గేటుకి పెద్ద లాక్ వేసి వెళ్ళిపోతారు. అది క్లియర్గా తెలుస్తుంది, ఇంట్లో ఎవరు లేరు, బయట వెళ్ళిపోయారు, ఇంట్లో దొంగతనం చేసుకోవచ్చు అని వాళ్ళు రెక్కి చేస్తాడు. కాబట్టి అటు బయట పక్క లాక్ కనబడేటట్టు కాకుండా లోపల పక్కనే లాక్ వేసేటట్టుగా చూసుకుని వెళ్ళండి. బయట బయట కనబడేటట్టుగా లాక్ వేయకూడదు ఎప్పుడు కూడా. ఒకవేళ ఇన్ కేసు లాక్స్ వేసేటప్పుడు అలారం లాక్స్ ఉంటాయి ఇప్పుడు లేటెస్ట్గా. అలారం లాక్స్ కానీ వేసుకున్నారంటే దాన్ని ఎవరన్నా ట్రై చేసినప్పుడు వెంటనే అలారం మోగుతుంది. మోగిన వెంటనే చుట్టుపక్కల లేచి పట్టుకునే ఆస్కారం ఉంటుంది. లేదు దొంగలు పారిపోయే ఆస్కారం కూడా ఉంటుంది. అలారం లాక్స్ వేసేందుకు ట్రై చేయండి. అదేవిధంగా ఇంటి ముందర బాక్స్ పై బైక్స్ ఉంటాయి కదా, మోటార్ సైకిల్స్ పార్క్ చేసినప్పుడు వాటికి కూడా అలారం లాక్స్ వేస్తే వాటికి కూడా సేఫ్ సైడ్. ఎవరన్నా వచ్చిన వెంటనే అలారం అది ట్రై చేసినప్పుడు కీస్ తీయాలని వెంటనే అలారం వస్తేనే కూడా అలర్ట్ అయిపోయేసి జాగ్రత్త పడవచ్చు. కాబట్టి అలారం లాక్స్ పెట్టుకునేందుకు ట్రై చేయండి. ఇంట్లో బీరువా ఉంటుంది, బీరువా పక్కనే కీసు పెట్టుంటారు, ఎందుకంటే వాడికి ఇబ్బంది లేకుండా. సరే బీరువా తీస్తేనే మళ్ళీ ఇంకో కీసు, ఇంకా సీక్రెట్ లాకర్ కీసు కూడా ఆడనే పెట్టుంటాడు బీరువాలోనే. అది అన్నీ తీసుకుని వాడు ఇబ్బంది లేకుండా పోయేటట్టు చేస్తున్నారు మన వాళ్ళు. బీరువా లాక్ చేసినప్పుడు బీరువా కీసు అక్కడ పెట్టకుండా దూరంగా వేరే చోట పెట్టేందుకు ట్రై చేయండి మీరు. కొంతమంది ఎండాకాలం ఇంట్లో ఉక్కపోస్తుందని చెప్పేసి కింద లాక్ చేసి పైన పోయి నిద్రపోతారు మిద్ది పైన. అటువంటిప్పుడు కింద దొంగతనాలు జరిగే ఆస్కారం ఉంది. కాబట్టి ఈ విషయంలో జాగ్రత్తగా ఉండాలి. తర్వాత సోషల్ మీడియా, కొంతమంది గోవాకి వెళ్తారు ఫ్యామిలీతో కూడా. అక్కడ ఏదో ఈత కొలంలోనో సముద్ర తీరంలో ఉండి జల్సా చేస్తున్నాం ఇక్కడ మేము అనేసి ఫోటోలు పెడతారు ఫ్యామిలీలో, అది Facebook లో వాటిలో సోషల్ మీడియాలో. కొంతమంది చూసిన వాళ్ళందరూ తెలిసిన వాళ్ళు వీళ్ళు గోవాలో ఉన్నారు, ఇంటికి రావాలా కావలికి రావాలంటే మినిమం 3-4 రోజులు పడుతుంది. ఈ లోపల ఇంట్లో మనం ఎంజాయ్ చేసుకోవచ్చు. కాబట్టి ఆ సోషల్ మీడియా పెట్టేదాన్ని బట్టి కూడా ఇంట్లో ఎవరు లేదని తెలిసిపోతుంది, దొంగతనాలు జరిగే ఆస్కారం ఉంది. కొంతమంది కొంచెం ఎక్సెస్గా ఏ నగ కొన్నా కానీ ఇంకేమైనా బంగారు కొన్నా కానీ ప్రతిదీ కూడా ఒక స్టేటస్ సింబల్గా ఈ స్టేటస్లో పెట్టుకోవడము, ఈ సోషల్ మీడియాలో పెట్టడం చేస్తుంటారు. అవన్నీ కూడా దొంగలకి తెలిసిపోతాయి, ఈ కొత్త నగ కొన్నారు, కొత్త చేశారు, వీళ్ళ ఇంట్లో డబ్బులు ఉన్నాయి, ఇదంతా కూడా. కాబట్టి అలాంటి పని సోషల్ మీడియాలో ఎక్కువగా మీ యొక్క దాన్ని ప్రదర్శించకూడదని కోరుకుంటా ఉన్నాను. తర్వాత వెళ్ళేటప్పుడు పేపర్ అని పిలుస్తారు. ఏ 3 రోజులు ఇంట్లో ఉన్న పేపర్ అయిద్ది అంటాడు. ఏ 3 రోజులు పేపర్ వేసుకుంటే ఏం పోతుంది, వాడికి తెలిసిపోతుంది ఇంట్లో ఎవరు ఉండరు 3 రోజులు ఇంకా దొంగతనం చేసుకోవచ్చు, ఇది ఇన్ఫర్మేషన్ వెళ్ళిపోతుంది. పాల ప్యాకెట్ వాడు వస్తాడు, ఏ పాలు గీలు ఏమి ఐదు 2-3 రోజులు మేము పలానా రోజు ఊరికి పోతున్నాం, 4 రోజుల తర్వాత వస్తామని చెప్తారు. తర్వాత ఇంట్లో పని వాళ్ళు కూడా మేము పలానా రోజు పోతాం, పలానా రోజు వస్తాం, పలానా తిరుగుతాం, ఇట్లా ఇన్ఫర్మేషన్ ఎవరికి ఇవ్వకూడదు. కాముగా వెళ్ళిపోవాలా, ఎప్పుడో రావాలా. క్లియర్గా ఇన్ఫర్మేషన్ ఇచ్చారా అంటే బయట వాళ్ళకి తెలిసిపోతుంది వీళ్ళు ఉండరు ఇంట్లో అనేసి. కాబట్టి అక్కడ కూడా జాగ్రత్తగా ఉండాలి.
తర్వాత వాకింగ్ చేస్తుంటారు కొంతమంది మహిళలు, ఉదయాన్నే ముగ్గులు వేస్తుంటారు ఒంటరిగా. కొంతమంది గుళ్ళకు పోతుంటారు. పోయేటప్పుడు పెద్ద పెద్ద హారాలు, నగలు, పెద్ద పెద్ద చైన్లు, బంగారు చైన్లు వేసుకొని పోతుంటారు. అట్లంతా మానుకోండి. బయట వెళ్ళినప్పుడు, అది కూడా సింగిల్గా వెళ్ళినప్పుడు అట్లాంటివన్నీ వేసుకోకుండా మామూలు హారాలు 1 గ్రామ్ గోల్డ్ లేకపోతే మామూలు ఫేక్ వేసుకుంటే సరిపోతుంది కదా. పెద్ద పెద్ద హారాలు వేసుకుని పోతే వాడు చైన్ స్నాచింగ్ చేసే ఆస్కారం ఉంటుంది. కాబట్టి మనమే జాగ్రత్త పడాలా, దొంగలకి ఛాన్స్ ఇవ్వకూడదు. తర్వాత అవుట్స్కర్ట్స్లో ఉంటాయి కొన్ని ఇల్లు. అవుట్స్కర్ట్స్లో ఉన్నప్పుడు వాళ్ళు ఇంకా చాలా కాషియస్గా ఉండాలి, చాలా జాగ్రత్తగా ఉండాలి. మెయిన్గా ఇంట్లో ఎక్కువ వస్తువులు పెట్టుకోకుండా, ఎక్కువ వస్తువులు కొంచెం డబ్బులు నగలు ఉండేవాళ్ళు వీలైన కాడికి లాకర్స్లో పెట్టడము, లేదా బయట వెళ్ళేటప్పుడు ఏదైనా చుట్టాల ఇండ్లలో పెట్టడము, అటు చేసుకోవడం ఉత్తమంగా ఉంటుంది. ఇళ్లలో అవుట్స్కర్ట్స్లో లేకపోతే ఇళ్లలో బంగారు గింగారు డబ్బులంతా వదిలేసి వెళ్ళిపోతే దొంగలకి చాలా ఈజీ అయిపోతుంది. అట్లా కాకుండా వీలైన కాడికి మినిమం అమౌంట్ ఇంట్లో పెట్టుకోండి, అంతా కూడా లాకర్స్లో పెట్టుకోండి, సేఫ్ లాకర్స్లో, బ్యాంక్ లాకర్స్లో కానీ చాలా క్షేమంగా ఉంటుంది. ఈ రకంగా మీరంతా కూడా, ప్రజలంతా కూడా ఈ జాగ్రత్తలు తీసుకుంటూ మీ ఇళ్లలో ఎలాంటి దొంగతనాలు జరగకుండా జాగ్రత్త పడాలని కోరుకుంటున్నా. మీ DSP Kavali.
Sir, మనం రీసెంట్గా చూసుకున్నట్లయితే మన ట్రంక్ రోడ్లోనే అండ్ గట్టిగా 14-15 ఏళ్ళు లేని పిల్లలు కూడా ఒక గంజాయి మత్తులో, ఒక మందు మత్తులో వీరంగం అనేది సృష్టించారు. వాళ్ళ మీద ఏ విధంగా చర్యలు తీసుకున్నారో, అసలు వాళ్ళు అలా చేయడానికి గల కారణాలు ఏమైనా చెప్తారా?
గంజాయి అనేది లేదమ్మా, మందు తాగేది వాస్తవమే. మందు తాగేటప్పుడు 2 టూ వీలర్స్ పోయినప్పుడు వాళ్ళలో గొడవ పడడము, మళ్ళీ మేము పిలుచుకురావడం, కేసు కట్టడం జరుగుతుంటుంది. దానివల్ల పెద్ద ఎఫెక్ట్ ఏం రాదు. ఏమైనా జరిగినప్పుడు వెంటనే మా వాళ్ళు స్పందిస్తున్నారు. గంజాయి దాటాది ఏమన్నా ఇన్ఫర్మేషన్ ఉన్నా కూడా క్షణాల్లో మేము యాక్షన్ తీసుకుంటాము. ఎవరైనా కానీ ప్రతి ఒక్కరు కూడా పోలీసే. ఎక్కడ ఎలాంటి ప్రాబ్లం, ఎలాంటి గంజాయి ఉందన్నా, ఎలాంటి హానికరమైన పదార్థాలు అమ్ముతుందని తెలిసినా కూడా వెంటనే పోలీస్కి ఇన్ఫర్మేషన్ ఇవ్వండి.
సో ఇక LHM అని చెప్పంటే ఎవరికైతే ఊర్లో వెళ్తున్నారో వాళ్ళు ఇక్కడ ఇన్ఫార్మ్ చేయాలి అని చెప్పని అన్నారు. ఏ విధంగా ఇన్ఫార్మ్ చేయాలి? వాళ్ళు మళ్ళీ వచ్చినప్పుడు ఏ విధంగా మీకు మేము ఇలా వచ్చామని చెప్పాలి?
కన్సర్న్ పోలీస్ స్టేషన్కి వెళ్ళాల. అక్కడ సిఐ గారికో ఎస్ఐ గారికో, అయ్యా మేము పలానా రోజు నుంచి పలానా ఊరికి వెళ్తున్నాము, మా ఇంట్లో LHMS camera పెట్టండి అని చెప్పేసి ఒక రిక్వెస్ట్ ఇవ్వాలి. రిక్వెస్ట్ ఇచ్చినప్పుడు మా వాళ్ళు వెళ్ళేసి అక్కడ LHMS cameras పెడతారు. అది సేఫ్ సైడ్. వాళ్ళు ఎప్పుడు వస్తాడో అంతవరకు ట్రై చేసి మా వాళ్ళు పెడతారు. ఒకవేళ అది ఎక్కువ మంది వచ్చినప్పుడు ఆ ఇంటి మీద నిఘా పెట్టడం చేస్తారు. తర్వాత వీళ్ళకి సలహాలు సూచనలు కూడా ఇస్తారు. కొంచెం జాగ్రత్తగా పోండి, ఇంట్లో ఏం పెట్టుకోవద్దండి, ఏమన్నా ఉంటే తీసి సూట్ కేసులో పాటు పెట్టి బంధువులు ఇంట్లో పెట్టుకోండి, ఇట్లా మంచి సలహాలు ఇవ్వడం కూడా జరుగుతుంది. కాబట్టి కన్సర్న్ పోలీస్ స్టేషన్లో ఇన్ఫర్మేషన్ ఇచ్చిపోతే మంచిది.
ఇప్పుడు సెలవులు కాబట్టి పిల్లలందరూ కూడా బయట ఆడుకుంటూ ఉంటారు. ఇప్పుడు ఎంతో మంది చిన్నపిల్లల్ని కిడ్నాప్ చేసే గ్యాంగ్ అనేది తిరుగుతుందని చెప్పి బయట అయితే టాక్ ఉంది, ప్రజలందరూ కూడా అనుకుంటూ ఉన్నారు. సో అట్లాంటి పేరెంట్స్ కి అంటే పిల్లల్ని అలా వదలకుండా ఉండడానికి ఏమన్నా సూచనలు చెప్తారా?
ఇక్కడ మన కావల్లో అటువంటి గ్యాంగులు ఏం లేదు, ఇంతవరకు ఎలాంటి ఇది కూడా లేదు. పిల్లల్ని ఎప్పుడు కూడా ఒక కంట కనిపెడతా ఉంటే మంచిది. చిన్నపిల్లలు కదా, మరి చిన్నపిల్లల్ని మరి కనిపెట్టకుండా ఫ్రీగా వదిలేయడం ఎప్పటికైనా డేంజరే. ఇప్పుడు కూడా ఒక కంట కనిపెట్టుకొని పిల్లలు కూడా జాగ్రత్తలు చెప్పి, ఎవరన్నా కొత్త వ్యక్తులు వచ్చి ఏమన్నా చాక్లెట్లు ఇచ్చినా ఏమన్నా స్వీట్లు ఇచ్చినా తీసుకోవద్దండి, ఎవరన్నా రమ్మని చెప్పి పోయినా వెళ్ళొద్దండి, వాళ్ళతో కూడా గట్టిగా కేకలేయండి, ఇంటికి రండి అని చెప్పి ముందు జాగ్రత్త పిల్లలు కూడా చెప్పుకోవాలా. వీళ్ళు కూడా కాస్త గమనించుకుంటూ ఉండాలి.
సార్, ఉగాది సందర్భంగా ప్రజలందరికీ కూడా ఉగాది శుభాకాంక్షలు తెలియజేస్తారు మా CMD news తరపు నుంచి. అదేవిధంగా రంజాన్ శుభాకాంక్షలు కూడా.
Thank you. మన కావలి సబ్ డివిజన్లో పట్టణ ప్రజలకి అందరికీ కూడా ఉగాది శుభాకాంక్షలు మా పోలీస్ డిపార్ట్మెంట్ తరఫున. అదేవిధంగా ముస్లిం సోదరులందరూ కూడా రంజాన్ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.
Thank you sir. ఇప్పుడు కావలిలో చూసుకున్నట్లయితే డెవలప్మెంట్ కూడా ఎంతో ఉంది. కావలి ఇంత ప్రశాంతంగా ఉంది అని చెప్పనంటే అది కావలిలో ఉన్న పోలీస్ డిపార్ట్మెంట్ అని చెప్పి ఆలోచన కూడా లేకుండా చెప్పేసేయచ్చు. సో కావలి ప్రజలందరినీ కూడా ఇంత జాగ్రత్తగా చూసుకున్నందుకు మీకు పాదాభివందనాలు sir. Thank you so much మాకు ఈ ఇంటర్వ్యూ ఇచ్చినందుకు.
ఓకే అమ్మా, thank you, thank you all.
So చూసారు కదా, ఎవరైతే పేరెంట్స్ ఉన్నారో, ఎవరైతే ఊర్లకి వెళ్ళాలి అని చెప్పి అనుకుంటున్నారో వాళ్ళందరూ కూడా ఇక్కడ నియర్ బై ఏ పోలీస్ స్టేషన్ అయితే ఉందో ఆ పోలీస్ స్టేషన్కి అయితే వెళ్ళి పలానా రోజు వెళ్తున్నాం, పలానా రోజు వస్తున్నాం అని చెప్పి ఒక మాట కానీ చెప్పినట్లయితే, సో మా ఎవరైతే ఏమీ కాకుండా మనందరినీ కాపలా కాచుకుంటున్నారో, ఎవరైతే మనందరినీ కన్నబిడ్డల్లాగా చూసుకుంటూ ఉన్నారో ఆ పోలీస్ శాఖ అనేది ప్రతి ఒక్క ఇళ్ళని కూడా, ప్రతి ఒక్క పిల్లల్ని కూడా జాగ్రత్తగా చూసుకోవడం అయితే జరుగుతూ ఉంది. సో ఎవరైతే వెళ్ళాలి అనుకుంటున్నారో వాళ్ళందరూ కూడా నియర్ బై పోలీస్ స్టేషన్ లో అయితే చెప్పేసి వెళ్ళండి అని చెప్పి మా CMD news బృందం నుంచి అయితే మేము కోరుకుంటూ ఉన్నాము. అదే విధంగా ప్రతి ఒక్కరికి కూడా మా ఉగాది వస్తుంది, రంజాన్ వస్తుంది కాబట్టి ప్రతి ఒక్కరికి కూడా ఉగాది మరియు రంజాన్ శుభాకాంక్షలు. కెమెరామ్యాన్ సూర్య తోటి కామాక్షి, డిఎస్పి ఆఫీస్ నుంచి కావలి.